ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిజాపూర్ జిల్లా భీమవరం పాడు అనే గ్రామ శివార్లు అయితే మనం ఉన్నాం. మనం చూడొచ్చు, ఈ పైన భీమవరం పాడు అనే గ్రామం అయితే వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది తాలుపేరు అనే వాగు. ఈ వాగే మావోయిస్టు పార్టీకి అయితే కీలకమని చెప్పుకోవాలి. వాగేంటి, మావోయిస్టు పార్టీకి కీలకం ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఈ వాగే మావోయిస్టు పార్టీకి గత కొంతకాలంగా అయితే కీలకంగా మారిందని మనమైతే చెప్పుకోవాలి. దీన్ని తాలిపేరు వాగని అయితే అంటారు. ఇక్కడ నుంచి అటు బిజాపూర్ జిల్లా మొదటైన మొదలైన దగ్గర నుంచి ఇటు తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ప్రాంతం వచ్చేంత వరకు కూడా ఈ వాగు ఉంటుంది. ఒకసారి మనం ఈ ప్రాంతం చూసుకుంటే ఈ ఈ వాగు అవతల ఇటు ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు మనం చెప్పుకుంటే ఆ మల్లంపెంట, తిమ్మిరెల్లి, కోమటిపల్లి అనే ప్రాంతాలు అయితే ఉంటాయి. ఆ మూడు ప్రాంతాలు కూడా మావోయిస్టు పార్టీ కీలకం. ఎందుకనంటే ఈ వాగు పడ్డ తర్వాత అటుగా రాకపోకలు సాగించే పరిస్థితి ఉండదు. అందుకని ఆ ప్రాంతం కూడా మొత్తం కూడా మావోయిస్టు పార్టీకి కీలకమని చెప్పుకోవాలి. ఇటు తెలంగాణ మావోయిస్టు పార్టీ కొంత కొంతకాలం అంటే మావోయిస్టు పార్టీ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఈ ప్రాంతంలోనే మావోయిస్టులు తమ కార్యకలాపాలు అయితే కొనసాగించేవాళ్ళు. అటు మావోయిస్టు పార్టీ ప్రధాన నాయకులు కూడా ఈ ప్రాంతానికి అయితే వచ్చే పరిస్థితి ఉంది. ఈ వాగు ఉన్న నేపథ్యంలోనైతే ఇటుగా పోలీసులు వచ్చే పరిస్థితి ఉండేది కాదు కాబట్టి ఇటుగా ఎవరు కూడా రాకపోకలు సాగించే పరిస్థితి ఉండేది కాదు. కేవలం స్థానికులు మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి పడవల ద్వారాగా మాత్రమే రాకపోకలు అయితే సాగించేవాళ్ళు. మావోయిస్టులు కూడా ఆ పడవల మీదే ఇటు దాటే పరిస్థితి ఉంది. ఇది అతిపెద్ద వాగని మనమైతే చెప్పుకోవాలి. ఒక్కసారి మనం అటు చూస్తే కొంతమంది ఆదివాసులు మనం చూడొచ్చు. ఇటు కూడా ఈ మహిళను కూడా మనం చూడొచ్చు. తాగునీటి కోసమైతే ఆ రెండు బిందెలు పెట్టుకొని ఆమె వచ్చే పరిస్థితి ఉంది. ఆ పైకి మనం చూసుకుంటే కొంతమంది స్థానికులు కూడా ఆ బట్టలు ఉతుక్కునే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం కూడా ఇది భారీ వాగని మనమైతే చెప్పుకోవాలి. గత కొంతకాలం అంటే రెండు వేల నాలుగులో మావోయిస్టు పార్టీ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఈ ప్రాంతం మావోయిస్టు పార్టీకి కంచుకోట అని చెప్పుకోవాలి. అటు మనం చూసుకుంటే అటు నారాయణపూర్ జిల్లా కావచ్చు, అటు దంతెవాడ జిల్లా కావచ్చులో ఉన్నటువంటి అబూజ్మాడు ఆ ఏ విధంగా ఉంటుందో కీలకంగా ఇటు తెలంగాణ మావోయిస్టు పార్టీకి ఇటు భీమవరం పాడు అడవులు కూడా అంతే కీలకం మనం అనేది చెప్పుకోవాలి. ఒక్కసారి మళ్ళీ ఒకసారి వీలు చూడొచ్చు. ఆ ఆదివాసి ఆమె కేవలం తాగునీటి కోసం బిందెలు పెట్టుకొని వచ్చిందని మనమైతే చెప్పుకోవాలి.
ఇందా మనం చెప్పుకున్నట్లుగా అటు అబూజ్మాడు ఎంత ప్రాధాన్యత ఉంటుందో ఇటు తెలంగాణ మావోయిస్టు పార్టీకి అయితే అంత పట్టున్న ప్రాంతాలను మనమైతే చెప్పుకోవాలి. దాంతోపాటుగా హిడమ సంబంధించిన ఊరు కూడా ఈ చుట్టుపక్కలే మనకు కనిపిస్తుంది, పూవర్తి. ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్తే పూవర్తి అనే ఊరు కూడా వస్తుంది. చూడొచ్చు వాగు ఎంత పెద్ద వాగు మనం చూడొచ్చు. కిలోమీటర్ల మేర అయితే ఈ వాగు అయితే విస్తరించి ఉంటుంది. అంతటి ప్రాధాన్యమైత ప్రాధాన్యమైనటువంటి వాగు అనేది చెప్పుకోవాలి. ఇప్పుడు ఆపరేషన్ కగారులో మాత్రం కేంద్ర బలగాలు ఈ వాగు మీద దృష్టి సారించాయని చెప్పుకోవాలి. ఈ వాగు మీద కూడా వంతెన కట్టేందుకు కూడా ప్రత్యేక ప్రణాళికలు అయితే రచిస్తున్నారు. ఇప్పటికే ఈ పైనుండి భీమవరం పాడు దగ్గర నుంచి అటు ఆవుపల్లి కావచ్చు, అటు బీజాపూర్ కేంద్రానికి అయితే రహదారి పనులు అయితే పూర్తిగా అయితే సాగుతున్నాయి. ఇందులో భాగంగానే ఇప్పుడు మనం చూసిన ట్రాక్టర్లు కూడా ఆ ఇసుకను తరలించే పరిస్థితి ఉంది. ఇంతటి మావోయిస్టుల ప్రభావిత ప్రాంతం కాబట్టి ఇప్పుడైతే కేంద్ర బలగాలు మొత్తం కూడా ఈ ప్రాంతాలను అయితే చుట్టుముట్టాయి. ఒకవైపు ఆపరేషన్ కగారు జరుగుతున్నప్పటికి కూడా మావోయిస్టుల కదలికలు ఈ ప్రాంతంలో ఇంకా అక్కడక్కడ కనిపిస్తున్నాయని అయితే అటు పోలీసులు కూడా అయితే చెప్తున్నారు. ఇందులో భాగంగానే ఇప్పుడు కూంబింగ్లు కూడా సాగుతున్నాయి. ఇందాక కూడా మన పైన డ్రోన్లు కూడా తిరిగిన పరిస్థితి. ఇది కొత్త కొద్ది రోజు కొద్దిసేపటి క్రితమే ఇటు ప్రత్యేక బలగాలు కూడా కూంబింగ్కి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అంతటి దండకారణ్యమైనటువంటి ప్రాంతం ఇది. అందుకనే ఈ ప్రాంతంలోనైతే మావోయిస్టులు తమ కార్యకలాపాలు అయితే కొనసాగించారు. కేవలం ఈ వాగు వలనే మావోయిస్టులను చేరుకోలేని పరిస్థితి అయితే అటు పోలీసులకు కూడా ఉండేది. చాలా సేఫ్ జోన్ అనమాట భీమవరం పాడు వాగు ఉంటుంది అని చెప్తేనే చాలామందికి మనం దాటలేం, అది చాలా పెద్ద వాగు అన్న పరిస్థితి అయితే ఉండేది. కేవలం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మాత్రమే రాకపోకలు సాగించేవాళ్ళు. మనం చూడొచ్చు ఒక్కసారి ఇదే పడవ, ఈ పడవల ద్వారాగే ఇక్కడ నుండి స్థానికులు ఈ వాగు దాటే పరిస్థితి అయితే ఉండేది. గత కొంతకాలంగా కూడా ఇక్కడ నుండి స్థానికులు కొంత రుసుము చెల్లించి ఆ ఈ పడవనైతే ఇక్కడ నడిపించేవాళ్ళు. చాలా పెద్ద వాగు కాబట్టి కొంత ఈ రెండు పడవలు వేసి దాటిస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ పడవలే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులని యువతల నుంచి అవతలకి రాకపోకలు సాగించేందుకైతే సహాయపడ్డాయని మనమైతే చెప్పుకోవాలి. మరి కొద్ది రోజుల్లోని ఈ పడవల సమస్య కూడా ఇక్కడ పోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఈ దీని మీద వాగు మీద భారీ వంతెన కట్టేందుకు కూడా అటు కేంద్ర బలగాలు కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక నిధులు కేటాయించినట్లుగైతే కొంత సమాచారం అయితే అందుతోంది. ఈ వాగు కాని పడితే ఇటువైపు చుట్టుపక్కల ఉన్నటువంటి వందల గ్రామాల ప్రజలకు మాత్రం మేలు జరుగుతుందని చెప్పుకోవాలి.
దట్టమైన అడవులు, వాగులు నడుమైతే ఇటు చాలా వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉందని చెప్పుకోవాలి. బండలు కూడా జారిపోతున్నాయి. మొత్తం కూడా ప్రకృతి ఒడిలో ఉన్నటువంటి ఆ ప్రాంతం ఇది. ఎటు చూసినా గుట్టలు, కొండలు, లోయలు ఇట్లాంటి ప్రాంతం అని చెప్పుకోవాలి. ఆదివాసీలు ఈ ప్రాంతంలోనైతే మమేకమై అయితే జీవనం సాగిస్తారనైతే మనమైతే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ రూట్లోంచి మనం ఈ పై రూట్లోంచి వెళ్ళిపోతే అటు తిమ్మిరెల్లి, మల్లంపెంట, కోమటిపల్లి అనే ప్రాంతాలకైతే వెళ్ళిపోవచ్చు. ఆ ప్రాంతంలో చాలా ఈ రహదారి మొత్తం కూడా మావోయిస్టుల కదలికలే మనకు గతంలో కనిపించేటివి. అంటే అటు స్తూపాలు కావచ్చు, సభలు సమావేశాలు పెట్టినటువంటి దృశ్యాలు కావచ్చు ఆ ప్రాంతంలోనైతే కనిపించేవి. ఇప్పుడు ఆపరేషన్ కగారు జరుగుతుంది కాబట్టి కొంతవరకు అయితే తగ్గాయని చెప్పుకోవాలి. మనం కూడా ఆ ప్రాంతంలో కొంత ప్రయాణం చేద్దాం. అటు ఏమన్నా మావోయిస్టులకు సంబంధించిన దృశ్యాలు కావచ్చు, స్థానికులు పడుతున్న ఇబ్బందులు కావచ్చు, పోలీసుల కూమింగ్లు కావచ్చు, పోలీసులు చేసిన అభివృద్ధి కావచ్చు, మనకేమి కనపడ్డా కూడా మనమైతే మన JUNGLE TIMES చూపించే ప్రయత్నం అయితే చేద్దాము. ఇప్పుడు మనం అవతల ఉన్నాం కాబట్టి మన వెహికల్స్ కూడా దాటించుకొని అయితే మనం రాకపోకలు ఎప్పుడైతే సాగించాలి. ఇంకా ముఖ్యంగా చెప్పుకుంటే ఇంకొక విషయం కూడా మనం చెప్పుకుంటే, గత కొంతకాలం క్రితం కూడా ఈ ప్రాంతంలోనే చాలామంది ఆదివాసీలు అనారోగ్య బారిన పడ్డ ఘటనలు అయితే ఉన్నాయి. నేను కూడా ఆ వార్తలు అయితే కవర్ చేసిన ఘటనలు ఉన్నాయి. ప్రాణాపాయ స్థితి ఉన్నప్పుడు ఇక్కడ జడ్డీ మీద ఈ పడవల మీదే చాలామందిని కూడా తరలించి అటు తెలంగాణకు తీసుకొచ్చి వాళ్ళకు వైద్యం అందించిన ఆ పరిస్థితి ఉంది. దానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. కుదిరితే నేను దాన్ని కూడా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ వాగు పడితే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకి బాహ్య ప్రపంచంలో అయితే సంబంధాలు అయితే పూర్తిగా తెగిపోతాయి. కనీసం ఇటు వచ్చే పరిస్థితి ఉండదు. ఆ పడవలు కూడా ఆ వా వాగు ఉధృతికి ఆ వచ్చే ఫోర్స్ కూడా తట్టుకోలేదని పరిస్థితి ఉంది. గతంలో కూడా చాలామంది ఆదివాసీలు కూడా మనకు అదే చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఆ ఇబ్బ ప్రజలైతే ఇప్పటికి కూడా వాగు వల్ల ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఒక వంతెన కడితే మాత్రం కొంత మినహాయింపు అయితే ఉంటుందని అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా అయితే చెప్తున్నారు.